Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి 2 వీక్స్ అయిపోయింది కదా, 2 వీక్స్ అయిపోయిందండి. ఇంక ఈరోజు అయితే ఇంకా విజయవాడకి రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడ మా వారికి పనులు అవి ఉంటే ఉన్నాము, పనులన్నీ అయిపోయాయి. ఇంక ఈరోజు అయితే ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. ఇంక ఈరోజు మేము లేచేసరికి ఇంకా అమ్మ ముగ్గులు అవన్నీ వేసేసింది. యాక్చువల్గా మేము 2 డేస్ బిఫోరే వెళ్ళాల్సింది, కానీ Vedanshi కి అయితే Health బాగాలేదండి, కోల్డ్ ఫీవర్ అలా ఉందన్నమాట. ఈరోజు అయితే కొంచెం తగ్గింది. ఇంకా సరేలే రోజు అలానే అవుతుందని ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక్కడ అమ్మ అయితే మేము లేచేసరికి ఇక్కడ అమ్మ ఇడ్లీ పెట్టేసిందండి Vedanshi కోసం అని చెప్పి, ప్లస్ అందరి కోసం లేండి ఇడ్లీ పెట్టేసింది. మేము ఇంకా జర్నీలో ఏమన్నా తింటాము అని చెప్పేసి అమ్మ నిమ్మకాయ పులిహోర అయితే చేస్తుందనమాట. పక్కన ఒక దానిలో పోపు అయితే వేసేసింది. ఇడ్లీ పెట్టేసి చట్నీ అవి వేసేసింది. మార్నింగే ఇంకా అన్ని పనులు అంటే సర్దుకోవడం ఏం లేదులేండి. నేను బ్యాగ్స్లో బట్టలు కూడా చాలా వరకు తీయలేదనమాట. ఇంకా హెవీగా సర్దుకునేది కూడా ఏమీ లేదు, అన్నీ యాజ్ it is అట్లా తీసుకెళ్ళడమే. ఇప్పుడైతే ఇడ్లీ అయిపోయిందండి. ఇంక Vedanshi కి తినిపించేసి నేను తినేసి ఇంక రెడీ అవుదామని చెప్పేసి ఇంక ఇడ్లీ అయితే పెట్టుకుంటున్నాను. ఇవి మావి ఇంట్లో మినపప్పు మాకు పండినవండి, మాకు అందుకే ఇడ్లీ కొంచెం బ్లాక్గా ఉంటుంది, పట్టు అవన్నీ ఉంటాయన్నమాట, కానీ టేస్ట్ బాగుంటాయి. ఇంకా మేము ఎప్పుడైనా కూడా ఇడ్లీ ఇలానే ఉంటుంది, లేక బయటివి కానీ అయితే మామూలుగా బయటగానే వస్తాయి కదా, ఇంక ఇవి హెల్దీ కూడా కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా పట్టు అవన్నీ ఉంటే ఎక్కువ కడగనివ్వను అనమాట, యాజ్ it is అలానే చేయమంటాను, గారెలు కానీ అలాంటివన్నీ. ఇప్పుడైతే చట్నీ అమ్మ పల్లీ చట్నీ వేసేసింది. ఇంకా Vedanshi కి తినిపించేసి నేను కూడా తిన్నాము ఒకసారి అని చెప్పేసి వచ్చాను. ఇక్కడ మా Vedanshi చూడండి ఇంట్లో చేరి ఏం చేస్తుందో, అప్పుడే లేచింది. ఫోన్ అక్కడ ఉంటే డైరెక్ట్గా ఫోన్ ఆన్ చేసుకొని వీడియోస్ చూస్తూ ఉంది. ఇక్కడికి వచ్చాక వీడియోస్ చూడడం చాలా వరకు తగ్గించేసిందిలేండి. నేను ఎక్కువ ఫోన్ అయితే ఇవ్వలేదు, ఇంక అప్పుడప్పుడు అనమాట ఒక 5 మినిట్స్ అట్లా మాత్రమే చూడనిస్తున్నాను. ఇక్కడైతే ఇంకా మేము రెడీ అయిపోయామన్నమాట. ఇక్కడ అమ్మ ఏంటంటే మాకు ఇంట్లో కరివేపాకు చెట్టు, బీరకాయలు, మునక్కాయలు అవన్నీ ఉన్నాయి, అందుకని చెప్పేసి అవన్నీ తీసుకొచ్చేసింది అనమాట. ఒక బాక్స్లో అయితే పులిహోర పెట్టేసింది. జర్నీ మధ్యలో Vedanshi ఏమన్నా తింటుంది, దగ్గరలో కొంచెం ఏమన్నా దొరకనప్పుడు అలాంటప్పుడు అని చెప్పేసి. ఇక్కడైతే బొప్పాయికాయ అండి మా చెట్టుదే, ఇది కూడా. ఇదిగో హ్యాండ్ బ్యాగ్ ఇవన్నీ అన్నీ అయిపోయింది రండి సర్దేసి మా వారు లగేజ్ కూడా అన్నీ పెట్టేశారనమాట. ఇప్పుడు ఇవన్నీ ఒక కవర్లో అమ్మ పెట్టేస్తూ ఉంది. ఇంకేంటంటే ఇవన్నీ సర్దుకోవడము ఇవన్నీ చాలా కష్టం అనిపించేది ఎప్పుడు, కానీ నాకు ఇప్పుడు ఏమంత అనిపించట్లేదు. ఇవి చూడండి Vedanshi మెడిసిన్స్, చెప్పాను కదా Vedanshi కి Health బాగాలేదని చెప్పేసి. ఇంకా ఇన్ని రోజులు బాగుందండి, తీరా ఊరికి వెళ్ళేసరికి తనకి కోల్డ్ ఫీవర్ వచ్చేసింది అనమాట. ముందు రోజు హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఇప్పుడైతే ఓకే, ఇంకా కార్లోనే కదా, ఒక హాఫ్ డేనే కదా అని చెప్పేసి మేము స్టార్ట్ అయిపోయాము. చూడండి బ్యాగ్ ఇంకా ఇవన్నీ సర్దేసినవి ఆల్రెడీ, ఇంక వీటిని ఏం కదిలించకుండా అట్లనే తీసుకెళ్తున్నాము. ఈ బట్టలు బ్యాగ్స్ ఇవన్నీ. ఇంకేంటంటే అమ్మ కూడా ఇంకేమన్నా ఉంటే ఇంక ఇవన్నీ సర్దేసి పెట్టేస్తుంది. ఇంక ఇవన్నీ తీసుకొని మేము మార్నింగ్ స్టార్ట్ అయితే మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అలా అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంక దారిలో ఏమన్నా పులిహోర తింటారని చెప్పేసి అమ్మ పులిహోర చేసి పెట్టేసింది. ఇంక ఇప్పుడైతే నేను ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఏంటంటే జర్నీలో నాకు బాబాని అనుకొని మనసులో అనుకొని స్టార్ట్ అవ్వడం అలవాటు అనమాట ఎక్కడున్నా కూడా. నేను అందుకే కార్లో కూడా బాబాదైతే పెట్టుకుంటాను కంపల్సరీగా. ఇక్కడ ఏంటంటే చూడండి మార్నింగ్ 10 అయిపోయింది, కానీ ఎండలు చూడండి ఎంత ఉన్నాయంటే ఇంక విజయవాడే ఎండలు అనుకుంటే ఇక్కడ ఇంకా ఎండలు ఉన్నాయన్నమాట. మార్నింగ్ అంతా ఎండ వస్తుంది, ఆఫ్టర్నూన్ అయ్యేసరికి వర్షం స్టార్ట్ అయిపోతుంది. ఇంకేం చేస్తాం, ఇంకా కార్లో కూడా ఫుల్ ఎండ పడిందండి. ఇంకా మేము ముందు కూర్చున్నాము, అంతా ఎండ మాత్రం ఎదురెండ అయిపోయింది. చెప్పాను కదా మేము మార్నింగ్ స్టార్ట్ అయ్యేసరికి 10 అయిపోయింది అనమాట. 10కి స్టార్ట్ అయ్యి మేము విజయవాడ వచ్చేసరికి 3 అయిపోయిందిలేండి, 3 అయిపోయింది. మేము మధ్యలో చెట్టు కింద అక్కడ ఆపేసుకొని కొంచెం సేపు అట్లా ఉండేసి అట్లా అట్లా ఉన్నాము. కంటిన్యూగా అయితే మేమేం రాలేదన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంక అన్నీ పెట్టేసుకొని సర్దేసుకొని అయిపోయింది. Vedanshi కి హాట్ వాటర్ అవన్నీ పోసేసుకున్నాము. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయ్యామండి. ఇంక ఇప్పుడైతే ఇంకా బాగా ఎండగా ఉంది. స్టార్ట్ అయిపోయి ఆఫ్టర్నూన్కి అయితే విజయవాడకి రీచ్ అయిపోయామన్నమాట. మధ్యలో తినేసి అవన్నీ. ఇంకేంటంటే నెక్స్ట్ ఇంక వెళ్ళ నుంచి ఇంక నెక్స్ట్ పనులు తెలిసిందే కదా, ఇవన్నీ సర్దుకోవడం ఫస్ట్ పని అనమాట. ఇల్లంతా దుమ్ము పట్టి ఉంటుంది, అవన్నీ క్లీన్ చేసుకోవాలి అవన్నీ. ఇంక మళ్ళీ మేము ఇప్పుడంతా ఎప్పుడు వస్తామో కూడా మాకు తెలియదండి. మళ్ళీ సంక్రాంతికి కూడా వీలవుతుందో లేదో కూడా తెలియదు అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంక ఇవన్నీ ఇదిగో బ్యాగ్స్ అన్నీ ఇంకా విజయవాడకు వచ్చేసాము. బ్యాగ్స్ అన్నీ తీసుకొచ్చి పైన అయితే పెట్టాము. ఈరోజు అయితే ఏమీ సర్దలేనండి, ఈరోజు యాజ్ టీజ్గా వదిలేసి వీటి పని రేపు చూస్తాను అనమాట. రేపు సర్దుతాను, ఈరోజు అయితే ఏమీ సర్దను, తినేసి రెస్ట్ తీసుకోవడమే అంతేనండి. ఈరోజు వీడియో అయితే ఇంక నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి విజయవాడకి అయితే వచ్చేసాను. నెక్స్ట్ వచ్చే వీడియోలు ఈ విజయవాడ నుంచి, ఈ విజయవాడలో ఇక్కడ వీడియోస్ అయితే వస్తాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా